రేపు కానీ చూసుకుంటే పోయి ఎల్లుండి కానీ చూసుకుంటే మనకు సంక్రాంతి. సో ఈ టైంలో కూడా ఈ స్పెషల్ ట్రైన్ కానీ చూసుకుంటే క్రౌడ్ అయితే మాత్రం కొద్దిగా ఖాళీగానే ఉంది. అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం అయితే రేణిగుంట రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాము. సో ఈరోజు మనం అయితే ఒక జనరల్ వ్లాగ్ అయితే చేయబోతున్నాము. రేణిగుంట నుంచి సామర్లకోట వరకు అయితే మనం అయితే ట్రావెల్ చేయబోతున్నాము. అది కూడా ఎస్ఎంవిబి నుంచి విశాఖపట్నం వెళ్ళే స్పెషల్ ట్రైన్లో. సో చాలామంది రేణిగుంట జంక్షన్లో కొంతమంది దిగేసి ఇక్కడ నుంచి తిరుమలకి అయితే డైరెక్ట్గా అయితే వెళ్తారు. సో వాళ్ళ కోసం ఇక్కడ నుంచి మనకైతే వెహికల్స్ అయితే చాలా ఫుల్గా అయితే ఉంటుంది. అలాగే రేణిగుంట జంక్షన్ నుంచి తిరుమల కూడా డైరెక్ట్గా బస్సులు అయితే ఉంటుంది. సో అమ్మలో అమ్మలో కనబడుతుంది కదా, సో అదే బస్సు. సో రేణిగుంట జంక్షన్ కూడా ఒక ఇంపార్టెంట్ జంక్షన్. సో మనకు తిరుపతి ఎంతో రేణిగుంట కూడా అంతే. సో ఇక్కడ మనకు చెన్నై ముంబై మెయిన్ లైన్ అయితే ఉంటుంది. సో ఆల్మోస్ట్ మనకు ముంబై వెళ్ళే ట్రైన్ అంతా మనకు రేణిగుంట జంక్షన్కి వచ్చి ఎక్కాల్సిందే. సో తిరుపతికి అయితే ఒక ట్రైన్ కూడా అయితే ఉండదు. సో రేణిగుంట రైల్వే స్టేషన్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి అదే. సో మనకు టికెట్ కౌంటర్ అలాగే బుకింగ్ హౌస్ మొత్తం అయితే అక్కడైతే ఉంటుంది. మనైతే అక్కడికైతే వెళ్ళిపోదాము. సో ఇక్కడ కానీ చూసుకుంటే మనకు ఒక చిన్న డిస్ప్లే బోర్డ్ అయితే ఉంటుంది. సో మనం అయితే విశాఖపట్నం స్పెషల్ అయితే ట్రావెల్ చేయబోతున్నాము. ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే zero eight five eight two S M V B Bengaluru నుంచి విశాఖపట్నం దాకా అయితే ఉంటుంది. వీక్లీ వన్ టైం అయితే ఉంటుంది ఇది కూడా. సో మన ట్రైన్కి అయితే అలాంటి ప్లాట్ఫామ్ అయితే ఇంకా అయితే ఇవ్వలేదు. సో మ్యాక్సిమం ప్లాట్ఫామ్ ఫైవ్కి అయితే వచ్చేస్తుంది. సో అక్కడికైతే వెళ్ళిపోదాము. రేపైతే ఆ శేషాద్రి ఎక్స్ప్రెస్ ఎల్హెచ్బి అయితే ఉంది. సో దానికోసం నేనైతే ఇప్పుడు సామర్లకోట దిగేసి అక్కడ నుంచి నేనైతే మళ్ళీ కాకినాడ టౌన్కి అయితే వెళ్ళాలి. సో అక్కడ నుంచి ఆ ఫస్ట్ ట్రైన్ అయితే మనైతే చేస్తున్నాం. సో ఆల్రెడీ మనకు చాలా ట్రైన్లు అయితే ఎల్హెచ్బి అయితే అయినాయి. డెల్టా ఎక్స్ప్రెస్ కానీ చాలా కొన్ని ట్రైన్లు అయితే అయినాయి దానికి రేక్ షేరింగ్. సో అవన్నీ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. సో లాస్ట్కి ఇదైతే కుదిరింది. సో ఇప్పుడే Tirupati Kakinada town express train అయితే వస్తుంది. కాకినాడ టౌన్ ఎక్స్ప్రెస్ పర్లేదు, జనరల్ ఖాళీగానే ఉంది. సో ఈ ట్రైన్కి బ్యాక్ సైడ్ కూడా జనరల్ అయితే కొద్దిగా ఖాళీగానే ఉంది, కానీ వద్దు. సో మనమైతే రేణిగుంట జంక్షన్ నుంచి సామర్లకోట వరకు అయితే ట్రావెల్ చేయబోతున్నాము. సో ఐదు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. సో రెండు వందల పదహైదు రూపాయలు అయితే పడింది. సో సూపర్ ఫాస్ట్ టికెట్ అయితే తీసుకున్నాను. సో స్పెషల్ ట్రైన్కి అన్నిటికీ సూపర్ ఫాస్ట్ టికెట్ తీసుకోవాల్సిందే. సో ఇప్పుడే ఎస్ఎంవి బెంగళూరు నుంచి భువనేశ్వర్ వెళ్ళే వీక్లీ సూపర్ ఫాస్ట్ ట్రైన్ అయితే వస్తుంది. సో క్రౌడ్ కూడా కొద్దిగా ఫుల్గానే ఉన్నారు జనరల్లో. రిజర్వేషన్లు అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఉన్నారు ఈ ట్రైన్కి. సో జనరల్ అయితే కొద్దిగా ఖాళీగానే ఉంది. సో మన ట్రైన్ కూడా అయితే వచ్చేస్తుంది. మనైతే బ్యాక్ అయితే వెళ్ళిపోదాము. సో స్పెషల్ ట్రైన్ కదా, మనకైతే జీ నైన్ అయితే అయినాడు.
బండి అయితే మాత్రం దాదాపు ముప్పై ఆరు నిమిషాలు లేట్ అయితే నడుస్తుంది. సో ఇప్పుడు జనరల్ ఎలా ఉంటుందో చూద్దాము, ఖాళీగా ఉందా లేదంటే ఫుల్గా ఉందా? ఖాళీయే, కింద సీట్లు కూడా పనుకో ఉన్నారు, చూద్దాం. సో ఈ ట్రైన్కి స్లీపర్ కూడా దాదాపు ఎనిమిది కోచ్ల దాకా అయితే ఉంటుంది. సో రేణిగుంట జంక్షన్లో మనం బ్యాక్ సైడ్ జనరల్ కోసం ముగ్గురే ముగ్గురు అయితే ఉన్నాము. సో ఫ్రంట్ ఒకడు, నేను, అలాగే ఈ పక్క ఒకడు, ముగ్గురు మొత్తం ముగ్గురు అయితే ఉన్నాము. సో బ్యాక్ సైడ్ జనరల్ కూడా అయితే వచ్చింది, చూద్దాము ఎక్కడ ఖాళీ ఉందో అక్కడికి వేద్దాం. సో మనం అయితే జనరల్ లోపలికి అయితే ఎక్కి ఉన్నాము. ఇక్కడ అందరు కిందనే పడుకున్నారు, ఒక్క సీటు పైన సీటు కూడా లేదు. సో రేణిగుంట జంక్షన్లో మా ట్రైన్ స్టాప్ చెప్పాలంటే పది నిమిషాల దాకా అయితే ఉంటుంది ఇక్కడ. సో జనరల్ మొత్తం ఖాళీగా ఉంది కానీ ఒక్కొక్కరు కింద పైన పడుకోమన్నారు, పడుకోమ లేమనగా లేలేదు వాళ్ళు. సో ఇప్పుడే రేణిగుంట జంక్షన్కి తిరుపతి ఈసార్ ట్రైన్ అయితే వచ్చింది. సో దాంతో కూడా క్రౌడ్ అయితే ఉంది, కొద్దిగా ఫుల్గానే ఉండరు. సో ఏమన్నా ఇదే మేలు, అది ఐసీ బ్రేక్, ఇది ఎల్హెచ్బి. స్పెషల్ ట్రైన్గా చూసుకుంటే వీక్లీ వన్ టైం అయితే నడుస్తుంది విశాఖపట్నం నుంచి బెంగళూరు, అలాగే బెంగళూరు నుంచి విశాఖపట్నం వరకు. సో బెంగళూరు నుంచి చూసుకుంటే సోమవారం అయితే ఉంటుంది. సోమవారం మధ్యాహ్నం మూడు యాభైకి అయితే బయలుదేరుతుంది బెంగళూరు నుంచి. అలాగే నెక్స్ట్ డే మధ్యాహ్నం ఒకటిన్నరకంతా విశాఖపట్నం జంక్షన్కి అయితే చేరుకుంటుంది. విశాఖపట్నం జంక్షన్ లాగా చూసుకుంటే ఈ ట్రైన్ ఆదివారం అయితే ఉంటుంది, మధ్యాహ్నం మూడు ఇరవైకి అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ డే మా మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదుకంతా ఎస్ఎంవి బెంగళూరుకి అయితే రీచ్ అవుతుంది. మన ట్రైన్ దాదాపు యాభై ఏడు నిమిషాలు లేటుగా రేణిగుంట జంక్షన్ నుంచి అయితే బయలుదేరింది. సో సో బ్రేక్ టెస్టింగ్ కూడా అయితే అయిపోయింది. ఆ స్పెషల్ ట్రైన్కి ఏమో పీ ఫైవ్, దీనికేమో జీ నైన్. అది వచ్చి ఐసీ బ్రేక్, ఇది ఎల్హెచ్బి బ్రేక్. సో మన ట్రైన్ రేణిగుంట జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ ఉండేది మనకు Gudur junction. Renigunta junction railway station code వచ్చేసి ఆర్యు. సో గూడూరు జంక్షన్కి వచ్చాక మనం అయితే లాద్దాము, నైట్ టైం కదా. స్పెషల్ ట్రైన్ సెప్టెంబర్ ఫిఫ్టీన్ అయితే స్టార్ట్ చేసినారు రెండు వేల ఇరవై ఐదులో. సో ఈ ట్రైన్ యొక్క లాస్ట్ డేట్ కానీ చూసుకుంటే జనవరి రెండు వేల ఇరవై ఆరులో అయితే ఎండ్ అయిపోతుంది. రేపు కానీ చూసుకుంటే ఉపయోగి ఎల్లుండి కానీ చూసుకుంటే మనకు సంక్రాంతి. సో ఈ టైంలో కూడా ఈ స్పెషల్ ట్రైన్ కానీ చూసుకుంటే క్రౌడ్ అయితే మాత్రం కొద్దిగా ఖాళీగానే ఉంది. అదే మనకు డైలీ తిరిగే ట్రైన్లు అయితే ఉంటుంది చూడండి. సో దాంతో అయితే మాత్రం క్రౌడ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే ఉంటారు. సో ఈ ట్రైన్ ఒక నాలుగు గంటలు ఐదు గంటలు లేట్ అవ్వచ్చు అంతే. సో డైలీ తిరుగుతుంది కాబట్టి అదైతే కొద్దిగా ఆ టైంకి అయితే వెళ్ళిపోతుంది. సో ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి కొద్దిగా లేట్గా అయితే వస్తుంది. సో దీంతో మనకైతే జనరల్ అయితే కొద్దిగా ఖాళీగా ఉంటుంది. సో సో మన ట్రైన్ నెంబర్ కనుక్కుంటే zero eight five eight two. So ఈ ట్రైన్ ఎస్ఎంవిబి నుంచి మూడు ఇరవైకి అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే కృష్ణరాజపురం, బంగారుపేట, కుప్పము, జోలార్పేట, కాట్పాడి, రేణిగుంట జంక్షన్. సో రేణిగుంట చూసుకుంటే గూడూరు, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, సామర్లకోట, యలమంచిలి, అనకాపల్లి, దువ్వాడ, విశాఖపట్నం అయితే రీచ్ అవుతుంది. సో మన ట్రైన్ డిలే కానీ చూసుకుంటే నలభై తొమ్మిది నిమిషాలు డిలే అయితే నడుస్తుంది. సో మేబీ ఆన్ టైంకి అయితే వెళ్ళొచ్చు.
సో శబరి ఎక్స్ప్రెస్ అయితే మన ట్రైన్ అయితే ఓవర్టేక్ చేస్తుంది. మన ట్రైన్ గూడూరు జంక్షన్కి అయితే చేరుకునింది. సో ఇక్కడ స్టాప్ ఉన్నది మనకు రెండు నిమిషాలు. గూడూరు జంక్షన్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి G D R. Gudur Vijayawada MEMU train morning అయితే స్టార్ట్ అవుతుంది. సో గూడూరులో కలుసుకుంటే ఖాళీగానే ఉంది, ఎవరైతే ఎక్కలేదు. సో దిగే వాళ్ళు చూసుకుంటే ఇద్దరైతే దిగినారు. జంక్షన్కి మన ట్రైన్ దాదాపు యాభై ఒక నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. సో మార్నింగ్ పన్నెండు యాభైకి అయితే రావాలి, ఒకటి నలభై ఒకటికి అయితే వచ్చింది. సో యాభై ఒక నిమిషాలు లేట్ అయితే నడుస్తుంది బండి కానీ చూసుకుంటే. అయితే కొద్దిగా అయితే స్లీప్ వేద్దాం, మళ్ళీ ఒంగోలు వచ్చిందే లేద్దాము. సో మన ట్రైన్ విజయవాడ జంక్షన్కి అయితే చేరుకుంది. సో ఇక్కడ క్రౌడ్ అయితే మాత్రం కొద్దిగా ఫుల్గానే ఉన్నారు. సో క్రౌడ్ చూడడానికి ఎంత ఫుల్గా అయితే ఉన్నారో. విజయవాడ జంక్షన్ రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి బీజెడ్ఏ. విజయవాడ జంక్షన్కి దాదాపు ఒక గంట యాభై ఎనిమిది నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. సో ఇక్కడ స్టాప్ వచ్చేసి పది నిమిషాలు అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా క్రౌడ్ అయితే మాత్రం కొద్దిగా ఫుల్గానే ఎక్కినారు. సో విజయవాడలో అయితే ట్రైన్ అయితే మాత్రం కొద్దిగా అయితే ఫుల్ అయింది. సో ఫెస్టివల్ టైం కదా, సో ట్రైన్ కూడా దీని తర్వాత కొద్దిగా లిమిటెడ్ స్టాప్లో అయితే ఉన్నది కాబట్టి సో చాలా ఫుల్గా అయితే ఎక్కినారు. సో మనమైతే విజయవాడ జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయినాము. సో నెక్స్ట్ స్టాప్ అయితే మనకు ఏలూరు. సో అక్కడ చూసుకుంటే కొత్త ఎల్హెచ్బి రేక్ అయితే ఉంది. సో నాకు తెలిసి రత్నాచల్కాయ అనుకుంటా, ఇంకా బోర్డు కూడా ప్రింట్ అయ్యలేదు.
సో మనమైతే ఏలూరుకి అయితే చేరుకున్నాము. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఈఈ. సో ఇక్కడ క్రౌడ్ కలుసుకుంటే ఫుడ్ అమ్మే వాళ్ళే కొద్దిగా ఫుల్గా ఉన్నారు. మన ట్రైన్ దాదాపు రెండు గంటల పదిహేను నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. సో ఏలూరులో కానీ చూసుకుంటే దిగిన కూడా కొంచెం ఫుల్గా ఉన్నారు. ఏలూరుకి మన ట్రైన్ మార్నింగ్ ఆరు ముప్పై ఎనిమిదికి అయితే రావాలి. మన ట్రైన్ ఎనిమిది యాభై ఒకటికి అయితే వచ్చింది వచ్చింది బయలుదేరిపోయింది. సో మనమైతే ఏలూరు నుంచి అయితే బయలుదేరిపోయినాము. సో నెక్స్ట్ స్టాప్ ఉండబోయేది మనకు రాజమండ్రి. సికింద్రాబాద్ అనకాపల్లి స్పెషల్ ట్రైన్ అది. మనం అయితే స్పెషల్ ట్రైన్ అయితే ఓవర్టేక్ చేస్తున్నాము. ఆ ట్రైన్ కూడా క్రౌడ్ చూడండి, చాలా ఫుల్గా అయితే ఉన్నారు. మరీ అంత ఫుల్గా అయితే లేదు, అందరికైతే ప్లేస్ అయితే దొరికిపోయింది. Welcome to Godavari river. Welcome to Rajahmundry. So రాజమండ్రిలో కూడా క్రౌడ్ చూడండి, కొద్దిగా ఫుల్గానే ఉన్నారు. సో దిగే వాళ్ళు కూడా కొద్దిగా ఫుల్గానే ఉన్నారు రాజమండ్రిలో. రాజమండ్రికి దాదాపు ఒక గంట యాభై ఒక నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. సో ఇక్కడ స్టాప్ ఉండబోయేది రెండు నిమిషాలు అయితే ఉంటుంది. సో క్రౌడ్ కూడా కొంతమంది ఫుల్గా అయితే ఎక్కినారు, అలాగే దిగే వాళ్ళు కూడా కొద్దిగా ఫుల్గానే ఉన్నారు. సో లోపల ప్లేస్ అయితే మాత్రం దొరుకుతుంది అందరికీ. రాజమండ్రికి మార్నింగ్ ఎనిమిది ముప్పై ఎనిమిదికి అయితే రావాలి. సో మన ట్రైన్ పది ఇరవై ఆరుకి అయితే వచ్చింది.
शून्य सात शून्य पाँच नौ सिकंदराबाद अनकापल्ली स्पेशल थोड़ी ही देर में प्लेटफॉर्म क्रमांक पर आएगी।
సో సికింద్రాబాద్ నుంచి అనకాపల్లి వెళ్ళే స్పెషల్ ట్రైన్ అయితే వస్తుంది. నిడదవోలు జంక్షన్ మనం ఓవర్టేక్ చేసుకుని అయితే వచ్చినాము. మళ్ళీ అయితే మన ట్రైన్ వెనకాల వచ్చేసింది.
Train number zero seven zero five nine.
So మన ట్రైన్ రాజమండ్రి నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ ఉండబోయేది మనకు సామర్లకోట జంక్షన్. సో మనం కూడా అయితే సామర్లకోట జంక్షన్ అయితే దిగిపోతున్నాము.
Rajahmundry railway station code వచ్చేసి R J Y. So welcome to Samarlakota junction. Samarlakota జంక్షన్కి దాదాపు రెండు గంటల ఇరవై నిమిషాలు లేట్గా అయితే వచ్చింది. మార్నింగ్ తొమ్మిది ఇరవై మూడుకి అయితే రావాలి. మన ట్రైన్ పదకొండు నలభై ఒకటికి అయితే రీచ్ అయింది సామర్లకోట జంక్షన్కి. మన ట్రైన్ స్పెషల్ ట్రైన్ కాబట్టి సో ఒక రెండు గంటల లేట్గా అయితే వచ్చింది. సో దీని ముందర కానీ చూసుకుంటే తిరుపతి కాకినాడ టౌన్ అదే ట్రైన్ ఉంది కదా, సో ఆ ట్రైన్కి ఎక్కువ స్టాప్లు అయితే ఉంది. సో ఆ ట్రైన్ వెనకాలే మన ట్రైన్ కూడా అయితే వచ్చింది. సో ఓవర్టేక్ చేసింది అనుకున్నా చేయలేదు, దాని వెనకాలే వచ్చింది. అయితే ఫుల్ ట్రైన్ జర్నీ అయితే చేయలేదు. మనం అయితే రేణిగుంట జంక్షన్ అయితే ఎక్కినాము, అలాగే సామర్లకోట దిగిపోయినాము. సో మధ్యలో ఎక్కినాము, అలాగే మధ్యలో అయితే దిగిపోయినాము. ట్రైన్ తిరుపతి కూడా రేక్షకు అయితే ఉంది. సో అప్పుడైతే ఫుల్గా అయితే ట్రావెల్ చేద్దాము. కంపల్సరీ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే సామర్లకోట జంక్షన్ అయితే దిగిపోతున్నాము. సో ఇక్కడ నుంచి మనమైతే కాకినాడ పోర్టుకి అయితే వెళ్ళాలి. కాకినాడ పోర్టు కదా, కాకినాడ టౌన్కి అయితే వెళ్ళాలి.